హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి మాhusband birthday celebrations, అది కూడా నైట్ ట్వెల్వ్ అవుతుందండి, ఇంకా ఫైవ్ మినిట్స్ ఉంది. సో సడన్గా మా ఇంట్లో వాళ్ళు, అమ్మ వాళ్ళు, అక్క వాళ్ళు అందరూ వచ్చేసారు. అదే ప్లాన్ చేస్తున్నాము, సైలెంట్గా వెళ్తున్నాను అనమాట. ఇప్పుడు అక్కడ డిస్కషన్ ఏం జరుగుతుందో వినండి.
ఓ, నేను ఇచ్చేది
పడుకున్నాడు.
ఏంది?
చిన్నాడా
ఏంటిది?
చిన్నాడా
ఏంటిది?
పిలిస్తే రావేరా?
ఏ ఏందంతా? ఏంది, ఏమైంది అందరికి? ఆ? అందుకే
మధ్యలో
పడుకోలేదు మీరు? ఏ?
చేస్తుంది పడుకున్నా మళ్ళీ అలాగ
ఆ.
నిద్రపోయాను ఇంకా ఎప్పుడు
పడుకోలేదు కదా.
అరే అరే అరే, ఇంకా పడుకోలే.
రాత్రి పడుకోకుండా పొద్దున్న లేట్గా లెగుతున్నాడు.
అది కూడా ఎక్కడ? ఏమో. ఇదిగోనా?
చూసారు కదా, దెయ్యాల్లో ఎవరూ పడుకోకుండా నైట్ పగలు పగలు నైట్ అన్నట్టు తిరుగుతున్నాం అనమాట. ఇప్పుడు జరిగిన డిస్కషన్ ఏంటంటే, వాళ్ళు వచ్చారు, నేనేమో డోర్ తీశాను. డోర్ తీసావు ఎందుకు అని అడిగినప్పుడు పైన వాళ్ళు వచ్చారు, వాళ్ళకి కార్ కీస్ కావాలంట అని చెప్పంటే, సరే నువ్వు ఇవ్వచ్చు కదా, నేనెందుకు అంటే నువ్వే నిన్నే పిలుస్తున్నారు అని చెప్పి అన్నాను అనమాట. సో ఆయన రావడం అలాగా చూసి, ఆహా అందుకేనా ఇక్కడ తిరుగుతున్నావు, అటు ఇటు కచ్చికలాడుతున్నావు, వీళ్ళందరినీ పిలుచుకొని అసలు నాకు తెలియకుండా సెలబ్రేషన్స్ బాగానే చేసావుగా అది ఇది అని చెప్పి అన్నారు కొంచెంసేపు. సరే ఆ డిస్కషన్స్ కంప్లీట్ అయిపోయాక ఇంకా కేక్ కటింగ్కి రెడీ అవుతున్నాం అనమాట. రావడం రావడం కేక్ కటింగ్ కదండి, అసలు ముందు పర్పస్ అది కాబట్టి. సో కేక్ అయితే ఇది తీసుకొచ్చారు, చూపించేస్తాను. కేక్ కూడా చాలా బాగుంది, చూడడానికే కాదు తినడానికి కూడా చాలా బాగుందన్నమాట. ఇదిగోండి. ఇక మాhusband birthday celebrations, ఆయన పేరు కిషోర్ కాబట్టి సో కిషోర్ అని చెప్పి నేమ్ కొట్టించేసి ఇక దాన్ని అయితే రెడీ చేస్తున్నాము కటింగ్ కోసం.
వద్దు మమ్మీ.
ఓ, ఎంత ఉన్నాయి ఏంది?
ఇక అందరూ ఎవరి గోల్లో వాళ్ళు ఉన్నారు. అంటే పిల్లలు అయితే మామూలు హడావుడు కాదండి, కేక్ అనేసరికి పిల్లలకి ఎంత ఆనందం వచ్చేస్తుందో కదా.
Daddy happy birthday daddy. మేము కొట్టేది కొడుతున్నారు.
కేక్ తీసాక కొట్టండి, లేకపోతే కలిసిపోయింది.
ఓకే, నాకు పుట్టి అది ఎందుకంటే అసలే వైట్ బయటికి దాని కలిపేది కదా.
దాని మీద పడిద్ది అది పెట్టమాక.
నేనైతే
ఆహా, దానిలో ఉన్నది పడుతుందా?
అది నెత్తురు అసలే పడుతుందా?
ఇది కట్ చేసి
పక్కన ఎక్కడ పెడతావే?
మళ్ళీ ఒక రోజు తర్వాత తీసాను.
ఒక అగ్గిపుల్ల తీసురా.
అది వెలిగి చూస్తారా?
మళ్ళీ వచ్చింది.
ఇదో.
పడుకున్నా హైదరాబాద్ వెళ్ళాలి, పడుకోరా.
పడుకున్నాను.
Happy birthday to you.
అదే అదే
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to Happy birthday to you.
చాక్లేదా?
ఉంది కదా దాని మీద.
అయిపోయింది కూడా.
To you. అమ్మో, కొత్త స్పూనా?
స్పూన్ కాదులే, డాడీని పోయింది.
ఎట్టి అట్నుంచే చూస్తారా ఇటు కదా?
Happy birthday, Daddy.
పెట్టమాకే ఇక చూసావా అదన పడుతుంది. ఇది తీస్తాము.
Happy
పడిందా?
మామూలు క్యాండిల్ తేవాలి అప్పుడు అయితే.
birthday.
ఎందుకు
ఈసారి నుంచి అది వద్దులే, మామూలుగా చేద్దాం.
అది దాంది కాదు, మీ చుట్టూ ఉంది అదేనా?
దాంతేనా? ఇదిగో నాకు
కాదనుకుంటా.
పడిందే, చుట్టూ చుట్టూ పడిందా?
ఏకా అలా పడదు కదా. కాదు,
చుట్టూ పోయే పడిందే, నేను చూసాను.
పడింది పడింది ఆ పడింది పడింది ఇదిగో.
ఇది ఈ బ్లాక్ అంతా అదేనా? ఈయన వైట్ అంటున్నాడు.
ఏ నాదే
వైట్ వైట్ కాదు,
వైట్ది కాదు, బ్లాక్.
నాదే.
బ్లాక్. బ్లాక్ అంతా ఉంది కదా, దాంట్లో. అరే stop.
చూసాను.
Happy birthday
To you, happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
happy birthday to you. రెండు అనాలి.
Happy birthday to me.
Lady clap. Happy birthday to you.
చిన్నదా
ఏంటి వెళ్ళిపోయాడు?
Happy birthday to you.
అయింది, పన్నెండు అయింది.
రండి.
ఏదో నాకు తీసుకో.
పట్టుకో పండుగ.
Welcome to the party.
తెలిసిందిగా.
దాని పెనుకుంటాం.
చిన్ను, అడ్డు తప్పుకోరా.
అటులే రా.
దాని పెనుకుంటాం.
చిన్ను, అడ్డు తప్పుకోరా.
అటులే రా, వీళ్ళిద్దరు ఫోటో దిగుతారు. వీడియో వీడియో.
నీ నైట్.
ఆగండి, వాడిని తప్పుకోమనండి. మమ్మీ చూడు.
హెడ్ బాత్ కదా నార్మల్గా.
మమ్మీ, నీ ఫోన్ రాలేదా?
Happy birthday.
Mummy, నీ ఫోన్ రాలేదా?
పైన రజన్ లాగా ఉంటే తీసేసుకో. నాకు కాదు.
మామ, కేక్
అది తీసుకురాకూడదు.
ఏమో ఈయన
వద్దు వద్దు, అవి తీసుకురాకూడదు.
ఆ, ఏంటిది?
కేక్.
అవి ఇన్స్టాలో కూడా చూసా కరెక్ట్గా నన్ను.
ఈసారి పెట్టదులే.
రెడీగా కేక్ తీసుకోరా.
పళ్ళుకి డబ్బా వస్తున్నా వస్తున్నా. చిన్నది కాదు, కొంచెం పెద్దగా
తింటానంటే పెట్టి.
ఆ, పెడతా మళ్ళీ. ఎప్పుడు అది?
ఏమో.
అవునమ్మా, అవునమ్మా.
ఇప్పుడు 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 పక్కన రెడీయా? అప్పుడు ఆరు తీసుకుందా ముందు.
ఇది కేకు.
ఒరే, ఒరే, ఒరే.
రెడీ రా కుట్టు. యా.
కొట్టు చిన్ను. ఆ, బాగుంటది ఇది.
అటు అటు. నా మీద కొడతావేంట్రా? అయిపోయింది అప్పుడే.
పైనుంచి చిన్న కొట్టరా?
అంటే నువ్వు కూడా అమ్మ పైకి.
ఇద్దరు ఒకేసారి అయితే బాగా వచ్చేది.
ఆ, పైకి పైకి.
ఇదేనండి ఈరోజు వ్లాగ్. ఇంకా కమింగ్ వ్లాగ్స్లో చాలా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రాబోతున్నాను అనమాట. సో ఒకదాని తర్వాత ఒకటి అటు ఇటుగా పోస్ట్ చేయడం అయితే జరిగిద్ది. కంపల్సరీగా చూస్తూ ఉండండి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియో కోసం నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదే అండి ఈరోజు నైట్ వ్లాగ్ అయితే ఇది.